Hi friends, vijayanag Cooking&vlogs channel తరపున ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్ అండి. Hi friends, welcome to vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రైడ్ రైస్లోకి క్యారెట్ ముక్కలు, అలాగే క్యాబేజీ ముక్కలు, ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ఇవన్నీ కూడా స్లైసెస్ కట్ చేసుకుని సన్నంగా పక్కన పెట్టుకున్నాను. రైస్ అనేది ఒక గ్లాస్ రైస్ ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. అది కూడా బాస్మతి రైస్. నేను ఒక పెద్ద సైజు మూకుడిని అయితే తీసుకున్నాను. అందులో అయితే వెజిటబుల్స్ అన్నీ వేసినప్పుడు బాగా కుక్ అవుతాయని నేను ఇలాంటి మూకుడిని అయితే వాడతానండి. ఎందుకంటే ఫ్రైడ్ రైస్లోకి ఎక్కువ ఇలాంటి వెడల్పాటి మూకుడు అయితే వాడినట్టయితే మనం చక్కగా మనం ఫ్రైడ్ రైస్ కలిపేటప్పుడు అది బాగా ఉంటుంది, వేగడం కూడా బాగా వేగుతాయండి వెజిటబుల్స్ అన్నీ కూడాను. అలాగే నేను 2 ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్స్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను ఒక గ్లాసు రైసే కనుక తీసుకున్నాను కనుక నేను 2 ఎగ్సే తీసుకుంటున్నానండి. మీకు ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకో 2 ఎగ్స్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఫ్రైడ్ రైస్ వండేటప్పుడు ఎప్పుడు కూడా రైస్ అనేది కొంచెం పలుగ్గా ఉండాలండి. ఆ పలుకుదనం ఉంటేనే ఫ్రైడ్ రైస్కి చాలా టేస్ట్ అనేది ఉంటుంది. అలాగే చూడడానికి లుక్ వైజ్ బాగుంటుంది. పొడి పొడిలాడుతూ ఉంటేనే ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్ట్గా అనిపిస్తుంది. నేను ఈ ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు అజినోమోటో అనేది వాడట్లేదు. అలాగే సోయా సాస్ కూడా నేను వాడట్లేదండి. అలాంటివి ఏమి వాడకుండానే సింపుల్గా నేను ఎలా చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నూనె వేసుకుని ఎగ్స్ కొట్టుకుని అలాగే పెద్ద పెద్ద పీసెస్ కింద నేను వేపుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడేమో నేను క్యారెట్ ముక్కలు వేసుకుంటున్నాను. క్యారెట్ ముక్కలు కూడా సన్నంగా కట్ చేసుకున్నాను. దీనివల్ల కుకింగ్ అనేది చాలా బాగుంటుంది. అలా కట్ చేసుకుంటే ఫ్రైడ్ రైస్ కూడా చాలా టేస్ట్గా అనిపిస్తుంది. క్యాబేజీ కూడా అంతేనండి, సన్నంగా కట్ చేసుకోండి. స్లైసెస్ ఎప్పుడు కూడా సన్నంగా ఉంటేనే బాగుంటుంది. మనం ఎప్పుడు ఫ్రైడ్ రైస్ చేసుకున్నా మనకి తినేటప్పుడు చక్కగా ఉండాలి. ఆ విధంగానే మనం కట్ చేసుకుంటే బాగుంటుందండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా, ఉల్లిపాయ అనేది కొంచెం తక్కువ వేసుకోవాలి. నేను క్యాప్సికమ్ కూడా తీసుకున్నాను, అవి కూడా సన్నంగా కట్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా వేపుకోవాలి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫ్రైడ్ రైస్ ఎందుకు చేస్తున్నానంటే నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేశానండి. ఆ కర్రీలోకి ఫ్రైడ్ రైస్ అనేది చాలా బాగుంటుంది. అందుకే నేను ఫ్రైడ్ రైస్కి ప్రిపేర్ అయ్యాను. 2 ఎగ్స్ తీసుకున్నాను కదా, ఒక గ్లాస్ రైస్ కనుక ఈ 2 ఎగ్స్ సరిపోతాయని చెప్పి ఫ్రైడ్ రైస్కి అయితే నేను కోసి పెట్టుకున్నానండి. మనకు కావాలనుకుంటే క్యాప్సికమ్ అన్నీ కూడా ఎక్కువ వేసుకోవచ్చు. కారం తినేవాళ్ళు కొంచెం పచ్చిమిర్చి కూడా ఎక్కువగా వేసుకుని మనం ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంతమంది అయితే వెల్లుల్లి కూడా కట్ చేసుకుని ఎక్కువగా వేసుకుంటూ ఉంటారు. నేను ఈ ఫ్రైడ్ రైస్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వెల్లుల్లిపాయ అనేది నేను వేయట్లేదు. ఒకవేళ మీకు అది నచ్చినట్లయితే వెల్లుల్లిపాయ గుడ్లు కూడా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద ఈ ఫ్రైడ్ రైస్లో మీరు యూస్ చేయొచ్చు. చాలామంది ఫ్రైడ్ రైస్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కన్నా ఎక్కువగా వెల్లుల్లి వేస్తూ ఉంటారు. కానీ నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో ఫ్రైడ్ రైస్ అనేది చేస్తూ ఉంటాను. ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మా ఇంట్లో వాళ్ళు అందరూ బాగా ఇష్టపడతారు. అలాగే నేను వేపుకున్నాను కదా, అవి కూడా ఇప్పుడు వేసుకుని ఈ వెజిటబుల్స్తో పాటు వేపుకోవాలి. బాగా వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఫ్రైడ్ రైస్కి ఎప్పుడు కూడా బాగా వేగాలి. రైస్ కూడా చక్కగా వేపుకుంటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది.
మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి మరొకసారి చాలా చాలా thanks అండి. Thank you so much అండి. అలాగే రైస్ కుక్ అయింది, నేను చల్లార్చి పక్కన పెట్టుకున్నాను కదా. రైస్ చూసారా, అలా పొడి పొడి ఆడుతూ ఉండాలి. ఈ రైస్ నేను బాస్మతి రైస్ అనే తీసుకున్నానండి, ఒక గ్లాసు. చక్కగా పొడి పొడి ఆడుతూ ఉంటేనే ఫ్రైడ్ రైస్కి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఫ్రైడ్ రైస్ లుక్ చూడడానికి కూడా మనకి అందంగా కనపడాలి, మనం తినేటప్పుడు కూడా మనకు చక్కగా ఉండాలండి. అందుకే కొంచెం పలుగ్గానే వార్చుకోవాలి. ఆ వార్చుకున్నది మనం ఈ కూరగాయలు అన్నిటితో పాటు మనం వేపుతాం కనుక, ఈ స్లైసెస్లో ఎగ్తో పాటు వేపుతాం కనుక రైస్కి కూడా వాసన పట్టి చక్కగా కుక్ అవుతుంది, బాగుంటుంది పొడి పొడి ఆడుతూను. నేను చేసే ఫ్రైడ్ రైస్ రెస్టారెంట్ టైప్లో లాగే ఉంటుందండి. చూడడానికి కూడా లుక్ వైజ్ మీకు రెస్టారెంట్లో మీరు తిన్న ఫ్రైడ్ రైస్ లాగే అనిపిస్తుంది. కాకపోతే టేస్ట్లో మాత్రం సోయా సాస్ అనేది నేను యూస్ చేయలేదు, అజినోమోటో అనేది యూస్ చేయట్లేదు కనుక ఆ టేస్ట్ వైజ్ మీకు తేడా రావచ్చు. కానీ చూడడానికి లుక్ వైజ్ మటుకి రెస్టారెంట్లో చేసిన ఫ్రైడ్ రైస్ లాగే కనిపిస్తుంది మీకు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చుద్ది. ఈ ఫ్రైడ్ రైస్కి నేను ఎక్కువగా మిరియాల పొడి అనేది వాడతానండి. మిరియాల పొడి అనేది చాలా టేస్ట్ని ఇస్తుందండి. ఫ్రైడ్ రైస్లో కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకున్నాను, లైట్గా, అది కూడా ఎక్కువ కాదు. మిరియాల పొడి అనేది కొంచెం బాగా మెత్తగా అయితే చెయ్యొద్దండి, కొంచెం బరగ్గా చేసుకుని వేసుకుంటేనే మనకి పలుకు తగులుతున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. అలా వేసుకుంటేనే ఫ్రైడ్ రైస్ అనేది బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ట్రై చేయలేని వాళ్ళు. వెజిటేబుల్స్లో ఎగ్తో పాటు రైస్ ఇలా వేపుకోవడం వల్ల చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. రైస్ అనేది ఎక్కువగా వేపడం వల్ల టేస్ట్ బాగా వస్తుందండి. ఇలా చేసుకుంటే మన ఫ్రైడ్ రైస్ అనేది చాలా బాగుంటుంది. సాల్ట్ అది సమానంగా వేసుకుని ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేసుకోవడం అండి. ఇంతే ఈ వీడియో మీకు బాగా నచ్చింది కదా. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.